సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ పదకొండవ వార్డు నందు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. సుపరిపాలన ద్వారా ఇంటింటికి రెట్టింపు సంక్షేమం అందిస్తుంది కూటమి ప్రభుత్వం అని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించారు. గడప గడపకు వెళ్లి ప్రజలతో నేరుగా చర్చించి పథకాల గురించి తెలుసుకున్నారు కన్నా. సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల వివరాలను ప్రజలకు స్వయంగా వివరించారు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ప్రతి ఇంటిలో సమస్యలు తెలుసుకుని వాటిని my TDP app లో స్వయంగా నమోదు చేసి వచ్చిన ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
జూన్ పన్నెండో తారీఖున రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి పదమూడు మాసాలు అవుతుంది దగ్గర దగ్గరగా. ఈ సంవత్సర కాలంలో ఏదైతే ఎన్నికలకు ముందు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజున బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో చెప్పామో అవన్నీ కూడా ఒక సంవత్సర కాలంలోనే ఎనభై శాతం వాగ్దానాలు నెరవేర్చడం జరిగింది. తతిమై కూడా రానున్న కాలంలో సూపర్ సిక్స్లో ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమం కూడా నెరవేరుస్తాం. దాంట్లో భాగంగా ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే జూన్ పన్నెండో తారీఖున ప్రభుత్వం అధికారంలో అధికారం ఏర్పడితే జూలైలో పెన్షన్ ఇస్తే అధికారం ఏర్పడిన రోజు నుంచి జూలైలో ఇచ్చేటువంటి పెన్షన్ ఏడు వేల రూపాయలు ఆ రోజున బకాయిలతో కూడా కలిపి ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా ఒకటో తారీఖు కల్లా పెన్షన్స్ ఇస్తున్నాము. ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకి ఇవ్వటానికి. అలాగే ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణకు శ్రీకారం చుట్టి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి ఇస్తామని చెప్పారు. అధికారంలోకి రాకుండానే మెగా డిఎస్సి ఇవ్వటం జరిగింది. అలాగే మరి దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని ఏదైతే చెప్పారో ఇప్పటికీ దీపావళి నుంచి మొదలేసుకొని ఇప్పటికీ రెండు సిలిండర్లు ఇవ్వటం జరిగింది. అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలకి ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే మాట చెప్పి మాట తప్పి.